కేవలము చట్టాన్ని పరిరక్షించేటటువంటి బాధ్యతనే మాత్రం ఉంది. అయితే దానికి భిన్నంగా వీళ్ళందరూ కూడా చట్టం, అప్రకటిత చట్టం ద్వారా ఈ రోజున బీసీలను గొంతు కోయడానికి మాత్రమే కొత్త రకమైనటువంటి పద్ధతులు అనేటటువంటిది న్యాయ వ్యవస్థ కూడా చేపట్టడం అనేటటువంటిది కూడా ఈ సందర్భంలో చెప్పక తప్పదు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేము ఎట్లా దాన్ని ఇంటర్ఫియర్ అవుతామని చెప్పేసి తప్పించారు. అదేవిధంగా ఈ రోజు 2024-5కి వచ్చే వరకు ఇదే కోర్టులు ఏంటిదంటే అదే ప్రివిలేజ్ మాకు ఇవ్వమని చెప్పేసి నోటిఫికేషన్ వచ్చింది, 42% రిజర్వేషన్స్ ఇవ్వమని చెప్పి అడిగితే నోటిఫికేషన్ ఉన్నప్పుడు కూడా ఆ 42% తగ్గించడానికి సిద్ధమైంది. అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్స్ ఏవైతే డిక్లేర్ చేసిండ్రో, డిక్లేర్ చేసినప్పుడు అయ్యా బాబు మీరు ట్రిపుల్ టెస్ట్ పరిధిలో లేదు కాబట్టి, ఎందుకంటే ట్రిపుల్ టెస్ట్ అనేటటువంటిది మనం పెట్టింది కాదు, పార్లమెంట్ పెట్టింది కాదు, ప్రభుత్వాలు పెట్టింది కాదు. ట్రిపుల్ టెస్ట్ అనేటటువంటిది సుప్రీంకోర్టు మార్గదర్శకం ఉంది. సుప్రీంకోర్టు మార్గదర్శకత్వంగా ఏం చెప్పినట్టే ట్రిపుల్ టెస్ట్ లోపల ప్రధాన అంశము బీసీలలో ఉన్నటువంటిది కానీ పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ ఉన్నటువంటి దాంట్లో కూడా పూర్తి స్థాయిలో కూడా అన్ని వర్గాలకు సమన్యాయం చేసేటటువంటి విధంగా ఏదైతే వర్గీకరణ ఉందో ఆ వర్గీకరణ చేయాలనేటటువంటిది ట్రిపుల్ టెస్ట్ లో ఉన్నటువంటి ప్రధాన అంశం. ఆ వర్గీకరణ అనేటటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి దాంట్లో లేకపోయింది. దాని మీద పిటిషన్లు వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్స్ వ్యతిరేకంగా కూడా వాళ్ళు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేము రాము అని చెప్పేసి వాళ్ళు తప్పించుకున్నారు. అంటే నోటిఫికేషన్ అనేటటువంటి జనరల్ గా ఏదైతుందో అది కేవలము బీసీలను అణచడానికి మాత్రమే ఉపయోగపడుతుంది అని చెప్పి తెలియజేస్తూ, అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే రాజకీయ పార్టీలు కానీ అదేవిధంగా కోర్టులు కానీ అన్ని కూడా బీసీల పట్ల అన్యాయం చేయడానికి మాత్రమే ఉపయోగిస్తుంది. కాబట్టి ఇటువంటి దానికి ఏకైక మార్గం ఏంటంటే ఉద్యమ స్ఫూర్తి ద్వారా మనం ఈ వ్యవస్థలన్నీ కూడా ధీటైన జవాబు చెప్పేటటువంటి విధంగా ముందుకు పోవాల్సి ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డి ప్రభుత్వం ఏదైతుందో అది కాంగ్రెస్ ప్రభుత్వమా రెడ్డి ప్రభుత్వమా అనేది వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళు ఏంటంటే ఎప్పుడైతే మేనిఫెస్టోలో 42% పెట్టిండ్రో పెట్టిన రోజే వాళ్ళ రెడ్లందరూ కూడా ఒక్క సన్నటి మాట మాట్లాడుతుండ్రు, ఇది అయ్యేది కాదు పోయేది కాదు అని చెప్పేసి. ఈ 2 సంవత్సరాల ప్రాసెస్ లోపల ఏ రోజు కూడా ఈ దీనికి కార్యాచరణ కొరకు ముందుకు ఊరుకోలేదు. వాస్తవానికి ఏంటంటే 2023 9th నాడు కార్యాచరణ ప్రకటించాలి, డిసెంబర్ 9th నాడు. అది ఏ రోజు కూడా ప్రకటించలేదు. ఎప్పుడైతే మేము 2019లో వేసినటువంటి పిటిషన్ ఉందో ఆ పిటిషన్ ప్రకారము హైకోర్టు ద్వారా కులగణన అనేటటువంటిది ఒక నిర్బంధమైనటువంటి తీర్పు రాష్ట్ర ప్రభుత్వానికి తెచ్చిన తర్వాత మాత్రమే కులగణన ఇచ్చిండ్రు. ఆ రకమైనటువంటి మొదటి ప్రాసెస్ చేసిండ్రు. అంటే ఈ రోజు వరకు కూడా వాళ్ళు అప్పుడు కులగణన వచ్చిన తర్వాత మాత్రమే బీసీ యాక్ట్ ను ముందుకు తీసుకుపోయేటటువంటి అసెంబ్లీ ప్రాసెస్ తయారు చేసింది తప్ప అంతకు ముందు కానీ కులగణన కానీ ప్రాసెస్ కానీ ముందుకు తీసుకుపోలేదు. ఇప్పుడు టైం చూసుకుండ్రు, జూబ్లీ ఎలక్షన్స్ వస్తుంది కదా అని చెప్పేసి 4 రోజులు ఆగినారు. జూబ్లీ ఎలక్షన్స్ అయిన తర్వాత తక్కువని చెప్పేసి తమ నైజం బయట పెట్టిండ్రు, మోసం చేసిండ్రు. ఈ మోసాల చరిత్రను అంతం చేయడానికి ఉద్యమం ఒకటే మార్గము. ఇదే విధంగా మీరు కొనసాగితే తిరుగుబాటు జరుగుతుంది. ఆ తర్వాత బీసీల రాజ్యాధికారానికి ముందుకు పోయేటటువంటి విధంగా పోవాల్సి వస్తున్నటువంటిది గుర్తు చేసుకోవాల్సిందిగా హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తుంది.
Thank you.